Kaddu కా ఖీర్ అంటే సోరకాయ పాయసంలో ఫస్ట్ స్టెప్ వచ్చేసి పాలు గిన్నెలో పెట్టుకొని వేడి చేసుకోవాలి. సోరకాయ
పొట్టు తీసి తర్వాత పీసులు చేసుకొని ఇలా చిన్నగా తరుముకోవాలి. తరుముకోవాలి, తరుముకోవాలి. ఏమంటారు?
తరుముకోవడం కాదు, తురుముకోవాలి. అందులో ఏమన్నా వస్తే తీసేయాలా?
ఏమొస్తే ఇత్తులు వస్తే తీసేయాలి.
ఇత్తులు వస్తే తీసేయాలా? గింజలు తీయాలి.
గింజలు తీసేయాలి.
సొరకాయ అంతా ఒక గిన్నెలో వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత ఇట్లా పొయ్యి మీద పెట్టేసి ఉడకబెట్టుకోవాలి. ఉడికిన సొరకాయ మిశ్రమం నుంచి కొంచెం ఎక్సెస్ వాటర్ని తీసేసేయాలి. ఈలోపు 4 గంటలు నానబెట్టిన సాబుదానా గింజల్ని ఇందులో వేసేయాలి. తర్వాత సొరకాయ మనం తీసేసినాం కదా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు ఈ వేడి వేడి పాలల్లో వేసేయాలి. వేసి మిక్స్ చేస్తూ ఉండాలి. ఈలోపు మనం కోవా కొంతవరకు ఒక 200 గ్రామ్స్ కోవా వేసి మళ్ళీ మిక్స్ చేస్తూ ఉండాలి అడుగంటకుండా. తర్వాత కొంచెం కలాకండ్ కూడా యాడ్ చేసేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈలోపు బాస్మతి రైస్, గ్రైండ్ చేసిన బాస్మతి రైస్ వేయాలి. ఆ తర్వాత షుగర్ వేసుకోండి మీకు తగినంత. ఓకే, మన టేస్టింగ్ టైం వచ్చేసింది. ఇప్పుడు కద్దు కా ఖీర్ అంటే సోరకాయ పాయసం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దాం. అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. సూపర్.